అందరికీ నమస్కారం. This is Rajesh Kumar Devata. కూటమి ప్రభుత్వం స్టార్ట్ అయ్యాక ఆంధ్రప్రదేశ్లో ప్లాస్టిక్ కవర్లు విచ్చలవిడిగా వాడుతున్నారు. గత ప్రభుత్వాలు అందరూ కలిసి చేయలేనిది ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంతో సమిష్టి కృషితో చేస్తారని ఎంతో నమ్మకం అనుకున్నాను నేను. ఎందుకంటే pavankalyan గారు ఆయనకి అనుభవం లేకపోయినప్పటికీ కూడా ఆయన మంచిగా, చాలా న్యాయంగా, నిజాయితీగా ప్రతి విషయంలో ముందుకెళ్తూ చేస్తున్నారు ప్రతి విషయం కూడా. కానీ ఎందుకో ఈ పర్యావరణాన్ని కంప్లీట్గా వదిలేశారు గాలికి. ఎందుకంటే పర్యావరణం సంబంధించి అసలు ఆయన ఇప్పుడు దాకా ఒక్క స్టెప్ కూడా తీసుకున్నారని నేను అనుకోవటం లేదు. ఎందుకంటే ప్లాస్టిక్ కవర్లు ఒకప్పుడు ఉండేవి. ఆ ప్లాస్టిక్ కవర్లు ఉన్నంతకాలం ప్లాస్టిక్ బ్యాన్ అయిందని కొన్ని రోజులు, బ్యాన్ అవ్వలేదని కొన్ని రోజులు, ఏదో భయంతో మొత్తాన్ని మార్కెట్లో ప్లాస్టిక్ కొంచెం తగ్గించి ఏదో ఒకలాగా దళసరి ప్లాస్టిక్ కవర్లు కొనుక్కోవడమో, లేదంటే కనుక ఏదైనా ఆల్టర్నేటివ్స్ గురించి ఆలోచన చేయడమో జరిగేది. కానీ ఇప్పుడు ఎలా తయారైందంటే ప్లాస్టిక్ విచ్చలవిడిగా వాడేస్తున్నారు. ఒకప్పుడు థర్మాకోల్ అసలు వాడేవారు కాదు, మధ్యలో బాగానే కంట్రోల్ చేశారు. ఇప్పుడు థర్మాకోల్ కాదు, ప్లాస్టిక్ గ్లాసులు కాదు, పేపర్ ప్లేట్స్ కాదు, అదే ప్లాస్టిక్ ప్లేట్స్ కాదు, ఇంకా చాలా ఇంకా చాలా చాలా చాలా. ఇంకో కొత్త గేమ్ ఎక్కడ స్టార్ట్ అయింది, ఇంకో గేమ్ స్టార్ట్ అయింది. ఆ గేమ్ ఎలాంటి గేమ్ అంటే ముందు ఎప్పుడు కూడా జరగలేని గేమ్. ఈ గేమ్ ఎలాంటిదంటే టాప్ మోస్ట్ గేమ్ అన్నమాట. ఒకప్పుడు మున్సిపాలిటీలు, పంచాయతీలు మాత్రమే కొంత ఏదో మేనేజ్ చేసేవి, లేకపోతే పరిచయాల మీద వదిలేయడమో, లేకపోతే కొంచెం ఏదో అటు ఇటుగా సర్దిపెట్టి వాళ్ళని కన్విన్స్ చేయడమో ఏవో చేసేవారు. అంతకుమించి మనం వీడియోలో మాట్లాడకూడదు. అలా మార్కెట్లో ప్లాస్టిక్ కవర్స్ అమ్మకాలు జరిగేవి. జనాలు ఏంటంటే ఆ షాపుల్లో ఏవి అమ్ముతారో వెళ్తారో, కొనుక్కుని తెచ్చుకుంటారు, వాడతారు, ఇంక్లూడింగ్ మీ. ఎందుకంటే ఈకో ఫ్రెండ్లీ ప్రొడక్ట్స్ నా ఊర్లో దొరకనప్పుడు నేను ఎక్కడి నుంచి ప్రొడక్ట్స్ తెచ్చి ప్యాక్ చేయగలను? సో నాకు అవకాశం ఉన్న కవర్ల షాప్లోకి వెళ్ళి నేను ప్యాకింగ్ మెటీరియల్ కొనుక్కుని ప్యాకింగ్ చేసుకుంటాను. అది ఈకో ఫ్రెండ్లీ నేచర్తో, ఈకో ఫ్రెండ్లీగా ఉందా లేదా అనేది పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు ఓకే చేయాలి. ఒకప్పుడు పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు పలానా ప్లాస్టిక్ ఇది ఏదని చాలా ఖచ్చితంగా చెప్పి ఈ మున్సిపాలిటీలకి, పంచాయతీలకి ఇన్ఫర్మేషన్స్ ఇచ్చేవారు. సో దాని ప్రకారం రూల్స్ మెయింటైన్ చేయాలా లేదా, మనకైనా సర్దుబాటు అవుతున్నాయా మార్కెట్ నుంచి అని ఆలోచించుకుని వాళ్ళు మార్కెట్ ప్రకారం వాళ్ళు జాగ్రత్తగా నడిపేసేవారు. కానీ ఇప్పుడు అలా కాదు, డైరెక్ట్గా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళే రంగంలో దిగిపోయి వాళ్ళ కమిట్మెంట్కి వచ్చేసారు. మీరు ఏ దరిద్రం పడితే ఆ దరిద్రాన్ని తయారు చేయండి, మేము ఆమోదం చేస్తాం. మీరు ఏదో పేరు పెట్టండి, అదేదో పిండితో చేశారని చెప్పేసి మేము ఆమోదం ఇచ్చేస్తాం. మీరు పాలిథిన్ దారాలతోటి తయారు చేసి నాన్ వూవెన్ బ్యాగ్ తయారు చేయండి, దాన్ని గుడ్డ కవర్ కింద మార్చేసి చేసేద్దాం. లేకపోతే అల్యూమినియం ఫాయిల్ తోటి ప్లాస్టిక్ కవర్ తయారు చేయండి, దాన్ని ఫుడ్ గ్రేడ్ ప్యాకింగ్ కవర్ కింద మార్చేద్దాం. లేదంటే కనుక బయోడిగ్రేడబుల్ అండి కొత్తగా, అది తిరుపతి అన్నవరం లాంటి ఊర్లో కూడా ప్రసాదాలకు వాడుతున్నారు. అది కూడా ఏంటంటే ఏదో మొక్కజొన్న పిండితో తయారైపోతుందంట. ఇంక వినేవాడు ఏదో అయితే ఎవరో ఏదో చూపించిందంట. అలాగా ఇంకా అసలు అర్థం పర్థం లేని రకంగా తయారైంది. అంటే ఏ రకమైన ఇండస్ట్రీ మూయకుండా, ఏ వర్కర్కి పని లేదని అనిపించుకోకుండా, కార్మికులకి ఇబ్బంది పెట్టకుండా జాగ్రత్తగా పర్యావరణాన్ని తాకట్టు పెట్టేస్తున్నారు. ఇప్పుడు ఏదో మొక్కజొన్న పిండితో తయారవుతుంది అంటున్నారు. ఓ 10 కవర్లు మీ తినే బిర్యానీలో వేసి నేను బిర్యానీ తయారు చేస్తాను మీ కళ్ళ ముందే. అయిపోయిన తర్వాత మరి ఆ ఫుడ్ మరి మీరు తింటారా, లేదా పిల్లలకి పెడదామా సరదాగా? ఎందుకంటే మరి అందులో ప్లాస్టిక్ లేదు కదా, జొన్న పిండే కదా. లేకపోతే అలాంటి పిండిలతో తయారైన పదార్థాలు మనకి హాని చెయ్యవు కదా, అది భూమిలో కలిసిపోతుంది అంటున్నారు కదా. ఏంట్రా, ఏం రకమైన ప్రొడక్ట్స్ని మీరు అప్రూవ్ చేస్తున్నారయ్యా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళు? అయ్యా పవన్ కళ్యాణ్ గారు, మీరు పర్యావరణ శాఖ మినిస్టర్, మీరు ఏం చేస్తారో చేయండి సార్. పూర్వకాలం అంటే మా తాతల ముత్తాతల టైంలో కాదండి, జస్ట్ ఒక 20 ఏళ్ళ క్రితం ప్లాస్టిక్ కవర్ లేదండి మార్కెట్లో. కొన్ని వేల సంవత్సరాలు, లక్షల సంవత్సరాలు హెరిటేజ్ ఉన్న భారతదేశంలో 20 సంవత్సరాల్లో మొత్తం నాశనం అయిపోయిందండి. హెరిటేజ్ లేదు, ఏం లేదు, సనాతన ధర్మం లేదు. మరి ప్లాస్టిక్ కవర్లు ఏ ధర్మం నుంచి వచ్చాయో చూసుకోండి, అవి పర్మిషన్ ఆపేసేయండి. ఒక మూడే మూడు ఉన్నాయి సార్ వాడవలసినవి. ఒకటి గుడ్డ, ఒకటి పేపరు, ఒకటి గోని సంచి. Jute bags, cotton bags, cloth bags లేదా పేపర్ బ్యాగ్స్, అంతే సార్, అయిపోయింది, అక్కడితో క్లోజ్. ఇంక మీరు నాన్ వూవెన్ అని చెప్పి, లేకపోతే ఫుడ్ గ్రేడ్ పాలిథిన్ అని చెప్పి, నెక్స్ట్ పేపర్ గ్లాసుల లోపల లేయరు ప్లాస్టిక్తో ఇచ్చి మీరు ఎన్ని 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 ప్రొడక్ట్స్ తీసుకురండి, అవన్నీ కూడా ఈకో ఫ్రెండ్లీ కాదు. లేదు ఈకో ఫ్రెండ్లీ భూమిలో కలిసిపోతాయి తక్కువ సమయంలో అంటున్నారు. అవి భూమిలోనే కలుస్తున్నాయండి, ప్లాస్టిక్ డిపాజిట్స్ అయిపోతున్నాయి, భూమి అంతా ప్లాస్టిక్ తోటి నిండిపోతుంది. ఒకవేళ 5 ఏళ్ళకో, 10 ఏళ్ళకో, 20 ఏళ్ళకో, 50 ఏళ్ళకో ఒకవేళ భూమిలో కలిసినా అది ప్లాస్టిక్ పదార్థాలుగానే మిగులుతాయి భూమిలో. అవేమి ఈకో ఫ్రెండ్లీ కాదు, నేచర్తో కలవవి. పేపరు, గుడ్డ, జూటు అలాంటివి ఏంటంటే భూమిలో కలిసినా మళ్ళీ భూమితో పాటు కలిసిపోతాయి, దానివల్ల అనారోగ్యం జరగదు భూమికి.
ఏమో ఏం జరుగుతుందో అర్థం అవటం లేదు. కుదిరినంత వరకు అవకాశం ఉంటే కనుక ఈ దిక్కుమాలిన ప్లాస్టిక్లు మానండి. మున్సిపాలిటీలు చెప్తారో, పంచాయతీలు చెప్తారో, లేకపోతే సిగ్గులేని పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళకి చెప్తారో అది మీ ఆలోచనకు వదిలేస్తున్నాను. ఎందుకంటే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళని ఒకప్పుడు అడిగేవారు, మార్కెట్లో ఏది నడుస్తుందండి, మా ఊర్లో మున్సిపాలిటీలో ఏది రన్ చేయాలి, మున్సిపల్ ఆఫీసర్లు ఫోన్ చేసి అడిగేవారు. వాళ్ళు ఏవో చెప్పేవారు. ఇప్పుడు అలా కాదు, ఇంకా పొల్యూషన్ కంట్రోల్ బోర్డు వాళ్ళే బుర్రబుద్ధి లేనట్టుగా వ్యవహరించి ఏవేవో ప్రొడక్ట్స్ ఇంకా వరస్ట్ అన్నమాట, ఇంకా అవన్నీ మార్కెట్కి వదిలేస్తున్నారు. ఇంక్లూడింగ్ నేను కూడా కొంటున్నాను, ఎందుకంటే నా ఊర్లో దొరకడం లేదు. ప్లాస్టిక్ కవర్స్ అమ్మే షాపులు ఉంటాయి కదా, డిస్పోజబుల్ కవర్స్ లేకపోతే డిస్పోజబుల్ గూడ్స్ అమ్మే షాప్స్ ఉంటాయి కదా. జనరల్గా ఏ ప్యాకింగ్ మెటీరియల్ కావాలన్నా ఆ షాపులకి వెళ్తాం ఎవరైనా సరే. అదే షాప్లో ఈకో ఫ్రెండ్లీ ఉంటే ఈకో ఫ్రెండ్లీవే కొంటాం. మీరు ఎప్పుడైతే ఇవి ఆపేయమన్నారో వాళ్ళు తెస్తారు, ఎక్కడి నుంచి తెస్తారో వాళ్ళకి తెలుసు. మిగతా స్టేట్స్లో చాలా స్టేట్స్లో రన్ అవుతున్నాయి ఈకో ఫ్రెండ్లీ కల్చర్ అంతా కూడా. టీ కూడా చూసారా, వేడి వేడి టీ కట్టేస్తున్నారు, వేడి వేడి సాంబార్లు కట్టేస్తున్నారు. అవన్నీ క్యాన్సర్ కారకాలు కాదా? తెలియని విషయాలు అవన్నీ అన్నీ అందరికీ తెలుసు. అయినా మనకి కర్మ ఏంటో, ఎప్పటికీ ఈ దరిద్రం నుంచి బయటకు వస్తామో దేవుడికి తెలియాలి. జై హింద్.